కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. వాహనముల వలన తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండుట వలన ప్రతి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. చిరుధాన్యాల వ్యాపారాలు, చిరు వ్యాపారాలు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్, టైలరింగ్, స్టేషనరీ, కిరాణం ఇత్యాది రంగంలో మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Singapore, Malaysia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శని అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు ఆంజనేయ స్వామికి అభిషేకం చేసి జిలేబీని పంచిపెట్టాలి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.